Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్తనైతే అందించింది. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అనేది కూడా భారీగా అయితే పెంపొందించడం జరిగింది. ఈ డబ్బులు అనేది కూడా పదివేల రూపాయల వరకు పెంపొందించారు. ప్రతి రైతు ఖాతాలలో కూడా నేరుగా వారి యొక్క అకౌంట్లో డబ్బులు జమ కాబోతున్నాయి. అలాగే ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, జిల్లాల వారీగా జమ చేస్తే మొదటగా ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది, ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతుల ఖాతాల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి తో ఏటా ఆరు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి మూడు విడతల్లో నాలుగు నెలలకు ఒకసారి రెండు వేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఇప్పుడు ఈ డబ్బులు అనేది కూడా ఏటా పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాలలో కూడా ఇవ్వాలనైతే కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. దీనికి సంబంధించి కొత్త జీవో అనేది కూడా విడుదల చేశారు. త్వరలోనే రైతులందరి ఖాతాలలో కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి అధికారికంగా మనకు నోటిఫికేషన్ అనేది కూడా వెలువడబోతుంది. ఏటా పదివేల రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లో మూడు విడతల్లో డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర ప్రభుత్వం కూడా అధికారులను కోరింది. అదేవిధంగా రైతులకు పండగ లాంటి శుభవార్త అని చెప్పుకోవాలి. ఇక అకౌంట్లో కూడా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం అయితే ఉంది. Thank you for watching our video.